అందరికీ నమస్కారం. మిధున రాశి వారి ప్రేమ ఫలితాలు. ప్రేమలో విడిపోవడానికి గల కారణాలు ఏమిటి? మిధున రాశి వారు ఎక్కువగా ప్రేమించుకున్న వాళ్ళు ఎందుకు విడిపోతున్నారు? వీరి ప్రేమ విడిపోవడానికి గల కారణం ఏంటి? మళ్ళీ వీరు ప్రేమించుకున్న వాళ్ళు తిరిగి కలవాలంటే ఏం చేయాలి? ఎలా చేస్తే వీరు కలుసుకుంటారు అన్నది తెలుసుకుందాం. ఈ వీడియో చివరగా చూసి లైక్ చేయండి. అర్థమవుతుంది. దుర్గాదేవి జ్యోతిష్యాలయం లక్ష్మణరాజు గురూజీ. ఎటువంటి సమస్యకైనా పదకొండు రోజుల్లో పరిష్కారం చూపబడును. ప్రేమించుకున్న వాళ్ళు దూరమైన, భార్యాభర్తల గొడవలు, ఆరోగ్య సమస్య, వ్యాపార సమస్య, సంతాన సమస్య, పిల్లలు పుట్టకపోయినా చేతబడి నివారణ, గుప్త నిధులు తీయబడును. ఎటువంటి సమస్యకైనా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం చూపబడును. మిధున రాశిలో చాలా స్వచ్ఛంగా ప్రేమిస్తారు. మిధున రాశిలో ఉన్న ఆడవారు కానీ మగవారు కానీ ఎదుటివారిని ఇష్టపడ్డారు అంటే వివాహం చేసుకోవాలి, వారితో చక్కని జీవితాన్ని అనుభవించాలన్న ఆలోచనతోనే ఎక్కువగా ఈ రాశివారు ప్రేమిస్తూ ఉంటారు. కానీ ఈ రాశి వారికే ఎక్కువగా ప్రేమ విఫలమవుతూ ఉంటుంది. ప్రేమించుకున్నటువంటి వాళ్ళు స్కూళ్ళ దగ్గర లేదా కాలేజీల్లోనే విడిపోతూ ఉంటారు చాలామంది. ఇంకొంతమంది చదువులు అయిపోయిన తర్వాత కూడా వారి యొక్క ప్రేమను కంటిన్యూ చేస్తూనే ఉంటారు. కానీ ఐదేళ్ళకో పదేళ్ళకో రెండేళ్ళకో మూడేళ్ళకో ఎక్కడో ఒక దుక్కున వీరి మనసులో ఏదో తెలియని మనస్పర్ధలు ఏర్పడి మధ్యలోనే వీరి యొక్క ప్రేమ అన్నది విడిపోతూ వస్తుంది. మరి ఎందుకు ఇలా విడిపోతుంది అంటే ఇందులో మొదటి ప్రధానమైనటువంటి కారణం నమ్మక ద్రోహం. మీరు నమ్మినటువంటి వాళ్ళు మీకు నమ్మక ద్రోహం చేస్తారు. అది ఎలా అంటే మీరు మీరు ప్రేమించే వ్యక్తి మధ్యలో మీ మీ సన్నిహితులని పరిచయం చేస్తారు. మీ బంధువులు కావచ్చు, మీ స్నేహితులు కావచ్చు, అవతల వాళ్ళు ఎవరైనా కావచ్చు. పరిచయం చేసినప్పుడు అవతల మీరు ప్రేమించే అవతల వారి దగ్గరికి వీరు మీ ప్రేమను చూసి, మీ అనురాగాన్ని చూసి ఈర్ష్యతో ఎలాగైనా సరే మీ ఇద్దరిని విడగొట్టాలన్న ఒక సంకల్పంతో వారు అవతల వాళ్ళకి మీ గురించి చెడుగా చెప్తారు. మీకు చెడు అలవాట్లు ఉన్నాయని, చెడు సావాసాలు ఉన్నాయి, గతంలో కూడా చాలా వరకు చెడు పనులు చేశారని, చాలామందిని ప్రేమించి వదిలేశారని, మిమ్మల్ని కూడా ఏదో టైంపాస్కి ప్రేమిస్తున్నారని చెప్పి అవతల వాళ్ళని రెచ్చగొట్టి మరీ వదిలేస్తారు. చాలామంది ఏం జరిగిందో తెలియక మౌనంగా వెళ్ళి మరొక పెళ్లి చేసుకొని వారి జీవితంలో ఉంటారు. లేదా ఇంకొకరిని ఇష్టపడి వీరిని బ్లాక్లో పెట్టేస్తూ ఉంటారు. కారణం తెలియక ఇబ్బంది పడతారు. వందలో ఎయిటీ పర్సెంట్ కారణం అయితే మధ్య వ్యక్తుల వల్లే జరుగుతుంది. మిధున రాశి వారికి ఇప్పటివరకు కూడా మధ్య వ్యక్తుల వల్ల ఇబ్బందులు జరిగాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. మీ మధ్యలోకి మధ్య వ్యక్తుల పెత్తనాలు తీసుకురావద్దు. ఈరోజు మీతో సంతోషంగా స్నేహంగా ఉన్నా కూడా రేపు మీకు శత్రువులుగా మారి మీ ప్రేమించిన వాళ్ళ దగ్గర మీ గురించి చెడుగా చెప్పి మీ జీవితాన్ని దెబ్బతీస్తూ ఉంటారు. ప్రేమించుకొని పెళ్లి చేసుకొని జీవితాంతం సంతోషంగా గడపాలన్న మీ ఆశ మీద వాళ్ళు నీళ్లు జల్లేసి వెళ్ళిపోతారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. ప్రేమ అన్నది చాలా విలువైనది. అది ఒక్కసారి ఒక మనిషి మీద వచ్చింది అంటే అదే ఫీలింగ్ మరొక మనిషి మీదకి హండ్రెడ్ పర్సెంట్ రాదు. కాబట్టి ఇలాంటి విలువైన ప్రేమను మీరు కాపాడుకోవాలి అనుకున్నట్లయితే కనుక ఖచ్చితంగా ఈ జాగ్రత్తను పాటించండి. అలాగే ఎదుటి వాళ్ళు మీ మీద గొడవకు వచ్చినప్పుడు ప్రేమ విషయంలో వారికి నచ్చ చెప్పండి. ఏం జరిగింది ఏంటో కనుక్కొని వివరంగా చెప్పండి. చెప్పింది మీ స్నేహితులు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతారు. ఎంతోమంది ప్రేమించి ఇలాగే దూరమై బాధపడుతున్న వాళ్ళు ఈ గురువు గారిని సంప్రదించి వారి యొక్క ప్రేమను తిరిగి గెలుచుకున్నారు. మీకు కూడా ప్రేమ సమస్యలు ఉన్నట్లయితే ఈ నెంబర్కి ఫోన్ చేయండి.